సిద్ధం సభకు ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టామంటే షర్మిలా గారు ఏమన్నా అకౌంట్ ఏంటా? కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆవిడ ఏమన్నా అకౌంట్లు రాస్తుందా? ఉన్నారు పక్కన తమి ఆంధ్ర తెలంగాణలో ఉన్నారు. అక్కడ ఐదు వేలు ఇస్తే ఇక్కడ కూడా అబ్బా బాగా చెప్పింది సో షర్మిలమ్మ అనుకుంటారు. కాబట్టి పక్కన తెలంగాణలో ఐదు వేలు ఇస్తున్నారా, మూడు వేలు ఇస్తున్నారా? మూడు వేలు అక్కడ ఇస్తున్నారు. కర్ణాటకలో ఎంత ఇస్తున్నారు? రెండు వేలు ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో గెలవకు ఒక సీటు కూడా రాక డిపాజిట్లు రానటువంటి డిస్పోజల్ కాంగ్రెస్ పార్టీ ఐదు వేలు ఇస్తుందంటే జనం ఏమన్నా ఎర్రి పప్పలా? తమ ముందు తెలంగాణలో ఇప్పించమనండి ఐదు వేలు, ఈ పక్కన కర్ణాటకలో ఇప్పించమనండి ఐదు వేలు. ఏ ఊరికినే ఏదో జనం ఏదో గొర్రెలు, మనం ఏదో పిచ్చివాగుడు మీడియా ముందు నుంచి మాట్లాడితే జనం వింటారు. ఐదు వేలు ఇమ్మనండి. రేపు రేవంత్ రెడ్డిని తీసుకొస్తాను, ఆయనతో ఐదు వేలు ఇప్పించమనండి. కర్ణాటక తెలంగాణలో డీకే శివకుమార్ బాగా ఫ్యామిలీ ఫ్రెండ్ అని చెబుతాను కదా, ఆయనతో ఇప్పించమనండి తెలంగాణలో ఐదు వేలు, కర్ణాటకలో ఐదు వేలు ఇప్పించమనండి. అప్పుడు చెప్పమని ఇక్కడ ఎన్నికల మేనిఫెస్టో గురించి. Disposal party one percent voting లేదు. రాహుల్ గాంధీ వస్తే ప్రత్యేక హోదా మీద మొదటి సంతకం. అసలు ఆయన ఎంపీగానే గెలవడు, ఎంపీగా గెలవనాడు ప్రత్యేక హోదా మీద మొదటి సంతకం. నేను పెట్టినా నువ్వు పెట్టినా ఆయన పెట్టినా ఒకటే సంతకం, డస్ట్బిన్లో పడేసుకుంటారు. పాదయాత్ర చేశాడు, దానికి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారంటే దేశం అంతా కలిపి. అది కూడా చెప్పమానండి. ఇవన్నీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి. జగన్మోహన్ రెడ్డి గారి మీద బీజేపీ, జాతీయ పార్టీ కాంగ్రెస్లు రెండు, ఇక్కడ లోకల్గా ఉన్న party Telugu Desam, Janasena, C P I, C P M, వీళ్ళందరి దృక్పథం, వీళ్ళందరి ఆశయం ఏంటి? ఒక కాంగ్రెస్ పార్టీ బీజేపీతో అలయన్స్ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని ఆవిడ గెలిపిస్తానికి ప్రయత్నం చేస్తానంటే ఏమనాలి ఆవిడని? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి, ఎవరిని గెలిపించాలి? షర్మిలా గారు ఏం చెబుతారు? ఎవరిని గెలిపించమంటారు? చంద్రబాబు నాయుడు గారినా బీజేపీని గెలిపించమని చెబుతారా? బీజేపీ ఎంపీలను ఆరుగురు ఎంపీలను నాలుగు పోటీ చేసిన ఆరుగురు ఎంపీల్లో ఓటేసి బీజేపీని గెలిపించమని షర్మిల గారు ప్రచారం చేస్తారా? ఇప్పుడు ఆవిడ వచ్చి ఏముంటుంది, మణిపూర్లో క్రైస్తవులను ఊచకోత కోసారు, జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదు అంటాడు. ఎక్కడ మణిపూర్, ఎక్కడ ఆంధ్రప్రదేశ్? మణిపూర్లో క్రైస్తవుల మీద ఊచకోత కోస్తే ఎవరు మాట్లాడాల్సింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ఈవిడ వెళ్ళిందా మణిపూర్? ఈవిడ వెళ్ళిందా? తెలంగాణనే నాది, తెలంగాణనే నేను, తెలంగాణలోనే అన్ని అని తెలంగాణ తిరిగింది. ఆ రోజు మణిపూర్ గురించి ఎందుకు మాట్లాడాల? మరి ఫాస్టర్గా ఉన్నటువంటి బ్రదర్ అనిల్ గారు వెళ్ళాడు అక్కడికి? లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోనియా గాంధీ వెళ్ళిందా? రాహుల్ గాంధీ వెళ్ళాడా? ప్రియాంక గాంధీ వెళ్ళిందా? వాళ్ళంతా ఎన్నికల ప్రచారం, ఎక్కడ ప్రచారం ఎన్నికలు ఉంటే అక్కడ ప్రచారం చేసుకుంటున్నారు. ఇప్పుడు సిగ్గు లేకుండా అదే బీజేపీ పార్టీ ఊచకోత కోసిందనేమో ఆవిడ చెప్పుద్ది, అదే బీజేపీతో అలయన్స్ ఉన్నటువంటి క్రైస్తవులను ఊచకోత కోసినటువంటి పార్టీ అని చెప్పి చెప్తా, మళ్ళీ ఆ బీజేపీతో ఉన్నటువంటి chandrababuని గెలిపించమని చెప్పి మా ఓట్లు చేస్తారని చెప్పి ఆవిడ ప్రయత్నం చేస్తుంది. ఇది రాష్ట్ర ప్రజలకు అర్థం కాదా?
అలాగే chandrababu నాయుడు ఏం చెప్పాడు? నరేంద్ర నరేంద్ర మోడీని ఆంధ్రప్రదేశ్లో కాలు పెట్టిన అన్నాడు, ఎన్డీఏకి మద్దతు ఉపసంహరిస్తా అన్నాడు, ముస్లిమ్స్ మోడీ ఊచ కోత కోసాడని చెప్పి ఎవరు చెప్పారు? ఇవన్నీ chandrababu నాయుడు కదా చెప్పింది. chandrababu నాయుడు గారు మరి ఇప్పుడు సిగ్గు లేకుండా వెళ్ళి ఎట్ట కలిసాడు బీజేపీతో? మళ్ళీ బీజేపీతో కలవటం ఇది చారిత్రాత్మక తప్పు, బీజేపీతో కలిసి తప్పు చేశాను, అది మతత్వ పార్టీ అని చెప్పి రెండు వేల నాలుగులో ఎన్నికలు అయిపోయినాక చెప్పి తొమ్మిదిలో బయటకు వచ్చాడు. మళ్ళీ పద్నాలుగులో రాష్ట్రం విడిపోయింది, రాష్ట్రాన్ని ఆదుకోవాలంటే మోడీని ఆదుకోవాలని చెప్పి మళ్ళీ సిగ్గు లేకుండా ఆయన హైదరాబాద్లో కాలు పెట్టనివ్వకుండా వెళ్ళాడు. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు ఎందుకు పెట్టాడు? ఢిల్లీలో ఈ నాయకులు, కాంగ్రెస్ నాయకులు తెలుగువాడి ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి వాళ్ళ కాళ్ళ దగ్గర దేవి మొహాలేసి కూర్చున్నారని తెలుగుదేశం పార్టీ పెట్టాడు. వాళ్ళు అదే పార్టీని నడుపుతున్నటువంటి chandrababu నాయుడు ఏం చేశాడు? ఎన్నిసార్లు వెళ్ళాడు ఢిల్లీ? బీజేపీ అలయన్స్ కోసం ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్ళాడు? ఎన్ని రోజులు వెయిట్ చేశాడు? మేము ఎక్కడ పాండిచేరి వెళ్ళి రావాలి అమిత్ షా గారు అంటే ఈయన ఇట్లా పెట్టుకుని ఓ వెయిట్ చేస్తూ ఉంటాడు, ఆయన ఎప్పుడు వస్తాడని చెప్పి. ఈ ఈ గతి ఎవరు? తెలుగువాడి ఆత్మగౌరవం కోసం పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ వీధుల్లో తాకట్టు పెట్టలేదా? ఈ దొంగ, ఈ ఫోర్ ట్వంటీ ముఖ్యమంత్రి పదవి కోసం chandrababu సిగ్గులేదా మాట్లాడతాకే? షర్మిల గారు బీజేపీ అలయన్స్ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని గెలిపిస్తా గెలిపించాలంటది. మళ్ళీ ఆవిడే వచ్చి మణిపూర్లో క్రైస్తవులను ఊచ కోత కోసారు. ఎవరు కోసారు? అక్కడ ఏ ప్రభుత్వం ఉంది? అక్కడ ఏ ప్రభుత్వం ఉంది? కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉంది? ఆపాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారికి నాకు ఉంటుందా? ఆయన క్రిస్టియన్ మిషనరీ పెట్టి క్రైస్తవుల కోసం పాటి పాటుపడేటువంటి వ్యక్తి అనిల్ అని చెప్తాడు. ఎవరు వెళ్ళి ఆపాలి? ఎవరు వెళ్ళి వాళ్ళని పరామర్శించాలి? వాళ్ళు అటువంటి పార్టీకి వీళ్ళు వెళ్ళి మద్దతు ఇస్తారు. ఇవన్నీ రాష్ట్ర ప్రజలు గమనించట్లేదా? ఈ పనికి మాలిన మాటలతో Congress party zero point nine percent ఉన్న ఓటింగ్ జీరో పాయింట్ సెవెన్కో సిక్స్కో వస్తుంది. షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించిన ఇక్కడ ఎవడో అభ్యర్థులు మారే పరిస్థితి లేదు, అసలు కాంగ్రెస్ జెండా పట్టుకునే పరిస్థితి లేదు, ఎవడో ఒక యాభై వేల రూపాయలు కూడా పార్టీకి ఖర్చు పెట్టే పరిస్థితి లేదు. ఆవిడేదో కలలు కానీ ముఖ్యమంత్రి అవ్వాలని తెలంగాణలో పార్టీ పెట్టి ఆ దుకాణం హుస్సేన్ సాగర్లో కలిపేసి ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో సాధించాలని చూస్తుంది. ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. బీజేపీ వదినమ్మ ఏమీ చేయలేదు, కాంగ్రెస్ చెల్లెమ్మ ఏమీ చేయలేదు, ఈ ఫోర్ ట్వంటీ chandrababu ఏం చేయలేడు, దత్తపుత్రుడు ఏం చేయలేడు, ఉత్తపుత్రుడు ఏం చేయలేడు. అందరికీ రాష్ట్ర ప్రజలు గుణపాఠం చెబుతారు. ఈరోజు మార్చి పన్నెండో తారీఖు ysr congress party స్థాపించి పదమూడు సంవత్సరాల నుండి పద్నాలుగో సంవత్సరంలోకి అడుగుపెట్టాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదకొండులో కాంగ్రెస్ పార్టీని వదిలి పార్లమెంట్ సభ్యత్వాన్ని వదిలి ఆయన పార్టీ పెట్టి మొట్టమొదటి ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లోనే రికార్డు మెజార్టీతో ఐదు లక్షల ముప్పై ఐదు వేలతో పార్లమెంటు సభ్యుడిగా, ఆయన తల్లి విజయమ్మ గారు పులివెందుల నుంచి శాసనసభ్యురాలుగా అఖండ మెజార్టీతో శాసనసభ్యుడిని పార్లమెంటుని గెలిపించారు. అదేవిధంగా ఆ తర్వాత జరిగినటువంటి బై ఎన్నికల్లో మరి మెజార్టీ సీట్లు పద్దెనిమిది పదిహేను సీట్లు గెలిచి ఆయన శక్తి ఏంటో నిరూపించుకున్నారు. ఆ తర్వాత నెల్లూరు పార్లమెంటు కానివ్వండి, అదేవిధంగా కొవ్వూరు అసెంబ్లీ కూడా గెలవటం జరిగింది. రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో పార్టీ నిర్మాణం పూర్తిగా లేకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమ కేసులు పెట్టి పదహారు నెలలు జైల్లో బంధించినప్పటికీ రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో మరి chandrababu నాయుడు, ఇదే pawan kalyan, ఇదే మోడీ గారు కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని ప్రయత్నం చేసినా కూడా అరవై ఏడు సీట్లతో బలమైనటువంటి ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఈ రాష్ట్రానికి అయ్యాడు. అదే తర్వాత జరిగినటువంటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మరి ఆయన పాదయాత్ర చేయటం, దాదాపు పదహారు నెలలు పాదయాత్ర చేయటం, నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల కష్టాలని, వాళ్ళకి కావాల్సినటువంటి ఇబ్బందులు వాళ్ళకి ఏమున్నాయి అవన్నీ కూడా ఆయన దగ్గర నుంచి చూసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నవరత్నాలతో ప్రజల ముందుకు వచ్చి నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి వచ్చారు. ఈరోజు మళ్ళీ ఈ సంవత్సరం మూడో ఎన్నిక మేము జనరల్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలన్నటువంటి ఉద్దేశంతో ఏ chandrababu నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా రాష్ట్రం విడిపోయింది, క్లిష్ట పరిస్థితుల్లో ఉంది రాష్ట్రం, ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది, డెఫిసిట్లో ఉంది, నన్ను గెలిపిస్తే మీకు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి దొంగ మాటలు చెప్పాడు. అదేవిధంగా బీజేపీ కూడా ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి రకరకాల వాగ్దానాలతో chandrababuకు మద్దతు ఇచ్చింది. pawan kalyan గారు కూడా నాకు నన్ను నమ్మి chandrababu కోటేయండి, ఆయనకు అనుభవం ఉంది, తప్పకుండా నేను మీ తరపు నుండి ప్రశ్నిస్తానని చెప్పి చెప్పి ఆయన chandrababuను ప్రశ్నిస్తూ మానేసి మమ్మల్ని ప్రశ్నిస్తూ మొదలెట్టాడు. మోడీ గారు, chandrababu నాయుడు గారు మరి రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు, కనీసం ప్రత్యేక హోదా ఇవ్వాల, ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తానంటే మొదట chandrababu గారు అరుణ్ జైట్లీ గారికి, వెంకయ్యనాయుడు గారికి సన్మానం చేశాడు. ఆ తర్వాత ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వస్తే ఈయన ప్రత్యేక హోదాని గంగలో కలిపేసి, తుంగలో కలిపేసి, ఆ తర్వాత ప్రజల్లో వ్యతిరేకత వచ్చి నాకు నల్ల షర్ట్ వేసుకుని మోడీ మత్తతు పార్టీ అనేది అది ముస్లిమ్స్ మీద దాడి చేసిందని, క్రైస్తవుల మీద దాడి చేసిందని, మోడీ గారికి భార్య లేదని, మోడీ గారికి పిల్లలు లేరని, భార్య పిల్లల్నే చూసుకోలేనటువంటి ప్రధాని దేశానికి ఎందుకు పనికి వస్తాడని చెప్పి కాంగ్రెస్ పార్టీతో కలిసి మోడీ గారిని ఓడిస్తానని చెప్పి ప్రగల్భాలు పలికాడు. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది బీజేపీ అని చెప్పి chandrababu నాయుడు గారు చెప్పాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. ఈ రాష్ట్రాన్ని ఏటీఎం లాగా పోలవరాన్ని అన్నింటినీ దోచుకున్నాడని చెప్పి chandrababu నాయుడు గారు చెప్పాడు. ఇదే pawan kalyan గారు అయితే మోడీ గారు పాచిపోయిన లడ్డూలు ఇచ్చాడు, నీకు అర్థమవుదేమో తెలుగులో చెప్తే అని చెప్పి హిందీలో కూడా చెప్పాడు ఆయనకి.
మళ్ళీ chandrababu నాయుడు అవినీతిపరుడు, లోకేష్ అవినీతిపరుడు, నా తల్లిని దూషించారు, ఈ తెలుగుదేశం పార్టీని అంతం చేస్తానని చెప్పి pawan kalyan గారు పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికాడు. ఇప్పుడు మళ్ళీ ఎందుకు కలిశారు అంటే రాష్ట్రం విధ్వంసం. రాష్ట్రం ఏం విధ్వంసం అయిపోయింది? రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలతో పేద వర్గాలకి ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ వాళ్ళ అకౌంట్లకి రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు డబ్బులు వెళ్తే రాష్ట్రం నాశనం అయిపోయిందా? నాడు నేడు కింద నలభై ఐదు వేల స్కూల్స్ను ఆధునీకరించి ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చి బట్టలు ఇచ్చి, పండ్లు ఇచ్చి, సాక్స్ ఇచ్చి, ఇంగ్లీష్ మీడియం విద్య చెప్పి స్కూల్స్ను బాగు చేసినందుకు రాష్ట్రం పాడైపోయిందా? లేకపోతే స్వతంత్రం వచ్చిన డెబ్బై సంవత్సరాల్లో పదిహేడు మెడికల్ కాలేజీలు కడితే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మాణం చేసి వాటిని పూర్తి చేసినందుకు రాష్ట్రం పాడైపోయిందా? కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక నిధులు తీసుకొచ్చి నేషనల్ హైవేలు, ఫోర్ వేలు చేసినందుకు రాష్ట్రం నాశనం అయిపోయిందా? లేకపోతే ఫిషింగ్ నాలుగు వందల తొమ్మిది వందల నలభై కిలోమీటర్లలో సముద్ర తీరం ఉంది, పది ఫిషింగ్ జట్టీలు కట్టినందుకు రాష్ట్రం నాశనం అయిపోయిందా? నాలుగు పోర్టులు కడుతున్నందుకు రాష్ట్రం నాశనం అయిపోయిందా? ఈరోజు అనేక కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలు పెట్టుబడులు పెట్టి ఇక్కడ ఈ రాష్ట్రంలో అనేక పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా రాష్ట్రానికి వస్తున్నందుకు ఈ రాష్ట్రం నాశనం అయిపోయిందా? లేకపోతే సచివాలయాలు పెట్టి, ఆర్బీకేలు పెట్టి రెండు లక్షల ఇరవై ఐదు వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినందుకు రాష్ట్రం నాశనం అయిపోయిందా? లేకపోతే రెండు లక్షల మంది వాలంటీర్లు పెట్టి ప్రభుత్వానికి సచివాలయాలకి మధ్యలో ప్రజలకి అందాల్సినటువంటి ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకి వాలంటీర్ల ద్వారా అందిస్తున్నందుకు, ప్రభుత్వాన్ని తీసుకొచ్చి గ్రామాల్లో తీసుకొచ్చినందుకు, గాంధీ గారి కళ్ళకన్నటువంటి గ్రామ స్వరాజ్యం తీసుకొచ్చినందుకు రాష్ట్రం నడిపోయి నాశనం అయిపోయిందా? ఈ రోజు మళ్ళీ chandrababu నాయుడుకి సిగ్గు లేకుండా రెండు వేల పద్నాలుగులో నేను వస్తే రాష్ట్రం పాడైపోయింది, రాష్ట్రం విడిపోయింది, నా అనుభవంతో ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తానని చెప్పి దొంగ మాటలు చెప్పి రైతులకు రుణమాఫీ అన్నాడు, ఒక పైసా చేయలే. డ్వాక్రా మహిళలకు రుణమాఫీ అన్నాడు, ఒక పైసా చేయలే. మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, ఒక పైసా ఇవ్వలా. అదేవిధంగా పెన్షన్లు అరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ ఇస్తా అన్నాడు. గవర్నమెంట్ వచ్చినప్పుడు ముప్పై ఐదు లక్షలు ఉంటే ఆ ముప్పై ఐదు లక్షలను ఆఖరి దాకా కొనసాగించాడు. అదేవిధంగా ఏ స్కూల్స్ అన్నింటినీ కూడా మూతపడేటువంటి కార్యక్రమం తీసుకొచ్చాడు. ఏ కాలేజీ, మెడికల్ కాలేజీ కట్టలేదు, ఒక పోర్టు నిర్మాణం చేయలేదు, ఒక జెట్టి నిర్మాణం చేయలేదు, ఒక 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 పెట్టుబడి తీసుకొచ్చి ఊరినే దొంగ మాటలు వైజాగ్లో మీటింగులు పెట్టి అన్ని లక్షల కోట్లు వచ్చినాయి, ఇన్ని లక్షల కోట్లు వచ్చినాయి దొంగ మాటలు చెప్పి ఆఖరికి నెపమంతా కూడా మోడీ గారి మీద ఈయన దోస్తాడు, ఈయన మీద ఆయన దోస్తాడు, వీళ్ళిద్దరు మీద pawan kalyan దోస్తాడు. ఈ రకంగా తిట్టుకుని ఒకరినొకళ్ళు విమర్శించుకుని ఈరోజు సిగ్గు లేకుండా మళ్ళీ రాష్ట్రం నాశనం అయిపోయింది కాబట్టి కలిసామని చెబుతున్నారు. ఈ రాష్ట్ర ప్రజలు ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఈ రాష్ట్రంలో అగ్రకులాలు ఉన్నటువంటి పేదలు కానీ చాలా చదువుల విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో chandrababu నాయుడికి, బీజేపీకి, pawan kalyan జనసేనకి సిగ్గు లేకుండా ఇరవై ఒక్క సీట్లకు వచ్చాడు. మళ్ళీ వాళ్ళు అడిగారంటే ఈయన ఇచ్చాడంటే ఈయన అన్న త్యాగరాజా, ఈయన పార్టీ పెట్టుకునేందుకు అడుక్కున్న వాళ్ళందరికీ తలకు నాలుగు సీట్లు పంచడాక ఈయన వెనకాల తిరిగిన వాళ్ళందరినీ ఏం చేస్తాడు? కాబట్టి janasena వర్గాలు కానీ ఆ janasena ఓట్ బ్యాంక్ కానీ తీవ్ర అసంతృప్తి ఉంది. ఆ ఓటు తెలుగుదేశానికి ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా మోడీ గారిని భార్య లేదని, పిల్లలు లేరని ఆయన నల్ల డ్రెస్ వేసుకుని chandrababu తిట్టినటువంటి తిట్టులకి బీజేపీ వర్గాలు కానీ ఆర్ఎస్ఎస్ కానీ ఈ కింద ఉన్నటువంటి కేడర్ కానీ పూర్తి అసంతృప్తి ఉన్నారు. ఈ అలయన్స్ బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో నా ఓట్ బ్యాంక్ తెలుగుదేశానికి వేయమని చెప్పి కరాఖండిగా చెబుతున్నారు. ఈ అలయన్స్ అట్టర్ ఫ్లాప్. chandrababu నాయుడుకి ఈసారి ఆ ఇరవై మూడు సీట్లు కూడా రావు. మా ysr congress party ఈ పుట్టినరోజు పదమూడు నుండి పద్నాలుగో సంవత్సరం వచ్చినటువంటి పుట్టినరోజు ఈ రాష్ట్ర ప్రజలకి పండగ రోజు. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవటం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేదలకి అండగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర కీలకం. ఎంతమంది కలిసి ఏమి చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంటర్ కూడా పేగలేరు.